KKR youth mini cricket tennis ball టోర్నమెంట్ను కావలి ఎమ్మెల్యే దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి ప్రారంభించడం జరిగింది. స్థానిక గుర్రం వారి పెట్రోల్ బంకు వెనుక వైపు ఉన్న గ్రౌండ్లో ఈ క్రికెట్ పోటీలను ఎమ్మెల్యే దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి ప్రారంభించడం జరిగింది. అనంతరం క్రికెట్ అభిమానులతో కలిసి కేక్ కట్ చేసి వారికి తినిపించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి మాట్లాడుతూ, గెలుపు ఓటమితో సంబంధం లేకుండా క్రీడాస్ఫూర్తితో క్రీడలు ఆడాలని పిలుపునిచ్చారు. నిర్వాహకులు సజాన్ అహ్మద్, నాయబ్, జానీ, మధు, షాజీతో పాటు కావలిపట్టణ టీడీపీ అధ్యక్షుడు గుత్తికొండ కిషోర్ బాబు, తెలుగుదేశం నేతలు గుంటుపల్లి రమణయ్య, తోట వెంకటేశ్వర్లు, జనిగర్ల మనోహర్ యాదవ్, దేవరకొండ శ్రీనివాసులు తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొనడం జరిగింది.
మా అందరికి కురువృద్ధుడివి, కావలి పితామహుడివి, కావలి పితామహుడు నువ్వేనే మాకు. అంటే మీరు రేపేం అడగొద్దని
చేతిలో స్వీట్.
వాళ్ళు అంటుంటారు. అందరూ క్లాప్స్ మా. ఆల్ the best అమ్మా. ఇలాగే నీ గురువు దగ్గర శిష్యుడిగా జీవితకాలం ఉండి ఏం అడగకుండా.
ఓకే సార్. అందరూ ఏమడగకూడదు. Okay sir. Okay sir.
నేను మీకు పెట్టడానికి వచ్చాను, నాకు పెట్టచ్చు కూడా.
Okay sir. చూడు బాబు. Okay sir. ఏయ్, ప్రేమ అనురాగం ఎక్కువ ఉందా నీకు?
సరే, నా శిష్యుడే మావాడు.
శిష్యుడు అదే మంచి వర్కర్ కూడా. Okay sir. Genuine work. Kishore అని పెట్టలేదండి, పొలు దొంగలేదు ఇంకా సినిమాలు పొలు దొంగకుంటానా?
రన్నింగ్ ఉంది.
ఉండండి, మీరు పెట్టకూడదు.
ఆ బన్ను ఆ క్రీమ్ లాగా మన ఇద్దరు బంధం ఇలాగే ఉండాలని వద్దు మీరు. పండుగ నెల వచ్చింది, నూతన సంవత్సరం ముగిసింది, ముక్కోటిని జరుపుకున్నారు. అల్లుళ్ళు, బంధువులు, కూతుర్లు అందరూ కూడా మన ఇళ్ళకు వస్తున్న తరుణంలో కావలి నియోజకవర్గంలో ఉన్నటువంటి యూత్ అంతా కూడా నలుమూలల ప్రాంతాల్లో కూడా ఈరోజు క్రికెట్ టోర్నమెంట్ జరుపుతున్నారు. అందులో భాగంగా ఈరోజు కావలిలో మా యూత్ అయినటువంటి ఇజాజ్ అహ్మద్ యొక్క నాయకత్వంలో వాళ్ళ టీం అంతా కూడా కలిపి K.K.R. యూత్ కింద ఈ రోజున ఇక్కడ నెట్ మధ్యలో క్రికెట్ని టోర్నమెంట్ని కూడా నిర్వహిస్తున్నందుకు వారందరినీ కూడా ప్రత్యేకంగా అభినందిస్తూ, ఈ 4 రోజులు ప్రజలందరూ కూడా ఆనందంగా ఆటలు ఆడుకునే విధంగా రేపటి రోజున ఈరోజు రాత్రికి భోగి మంటలు వేసుకునే విధంగా అందరూ కూడా ఉండాలని, అందరూ కూడా ఆనందంగా గడపాలని, ముఖ్యంగా ఈ క్రికెట్ యూత్ అంతా కూడా ఒక స్పోర్ట్స్ మ్యాన్ స్పిరిట్తో ఓన్లీ గేమ్ ఆడుతున్నాం. ఈ ఆడేటువంటి గేమ్లో గెలుపు ఓటములు సర్వసాధారణం. ఓడినప్పుడు గెలిచినప్పుడు గర్వపడకూడదు, ఓడినప్పుడు కుంగిపోకూడదు. రెండు సమానంగా చూస్తూ స్పోర్ట్స్ మ్యాన్ స్పిరిట్తో దీని లైఫ్లో ఒక ఛాలెంజ్గా తీసుకుని ఈరోజు ఓటమి రేపు గెలుపుకి నాంది పలికే విధంగా యూత్ ఉండాలని, ఇది ఒక సంక్రాంతి సంబరాల సందర్భంగా జరుపుకునేటువంటి కార్యక్రమంగానే మనసులో హృదయాల్లో ఉండాలి తప్ప కక్షలు కార్పణ్యాలకు తావు లేకుండా యూత్ అంతా కూడా ఈ క్రికెట్ టోర్నమెంట్ నిర్వహించుకుంటూ అందరూ కూడా ఆనందంగా గెలిచిన వాడిని ప్రోత్సహించడం, ఓడినటువంటి వాడిని భుజం తట్టి భవిష్యత్తులో గెలుపు నీదని ప్రోత్సహిస్తూ అందరూ కూడా నిర్వహించాలని యాజమాన్యాన్ని కూడా తెలియజేస్తూ ఒక మంచి కార్యక్రమంలో యూత్తో కలిసి నేను కూడా కొంతసేపు ఆడే అవకాశాన్ని కల్పించిన ఈ కమిటీ వారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.